మార్నింగ్ నుంచి ఇదే బాధపడుతున్నా. ఆ? మరి టైట్గా పెడుతున్నావు అన్నట్లయితుందా లేకపోతే ఇది ఎట్లా పెట్టినా? హారిజాంటల్ వర్టికల్. ఇప్పుడు అట్లే సెంటర్ పెట్టేశారు కరెక్టే, కానీ ఇది రొటేట్ అవ్వడం ఎట్లా? పొద్దుగాల నుంచి ఇదే ప్రాబ్లం అవుతుంది ఎందుకు అసలు? What's going on in my office? Yeah. మమ పాత నిత్యం.
Hello, hello, thanks for joining. So first కారమన్నం చేసుకుందాము. సో కారమన్నం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ రెసిపీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలామందికి తెలుసు తెలీదో తెలీదు, నాకైతే ఈ రైస్ చాలా ఇష్టం. ఈజీగా అయిపోతుంది. అన్నం మిగిలితే మాత్రం పండగ ఇంట్లో ఇది చేయాలంటే మాత్రం. సో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇది పక్కన పెట్టుకుంటాను, నేనేం పొయ్యి ఆన్ చేయలేదు. ఉంది కదా అన్నం మిగిలింది. సో దీన్ని ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలి. ఈ అన్నంలోనే మనం కారం ఉప్పు కలపాలి. నార్మల్గా మనం బౌల్లో వేస్తాం కదా అన్నీ, కానీ ఇందులో మాత్రం ఇలానే చేయాలి. అండ్ దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే ఎవరు చేయకపోతే మీరే నేర్చుకొని అయినా చేస్తారు. అంత సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా నాది గ్యారంటీ. ఒక్కసారి మీరు ఇలా టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు నేను ఫస్ట్ అన్నం హ్యాపీగా విడివిడిగా చేసుకున్నాను కదా. ఒకవేళ మీరు వేడి రైస్ తోటి చేసుకోవాలనుకుంటే అన్నం చల్లారిన తర్వాత చేసుకోండి. సో that difference ఏంటంటే ఆయిల్ అనేది ఎక్కువ గుంజకుండా ఉంటుంది. సో అట్లా దీంట్లో నేను కారం ఇంకా ఉప్పు యాడ్ చేయాలి, అంతే. జస్ట్ కారం ఇంకా ఉప్పు యాడ్ చేయాలి. కారం ఎంత వేయాలంటే కొంచెం అన్నంకి సరిపోయేటట్టు వేసుకోండి. 1.5 స్పూన్ పడుతుంది ఇంత రైస్కి, ఓకేనా? సో దీనికి కారం వేసినప్పుడే ఉప్పు వేసేసుకొని కలుపుకోవాలి. దీనిలో గరం మసాలాలు ఏం అవసరం ఉండదండి. జస్ట్ ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లిగడ్డ, then కారం అండ్ ఉప్పు. మీకు కావాల్సిన ఉప్పు దీంట్లో వేసుకుందాం. ఓకే, వేసుకున్నారు కదా. సో ఇప్పుడు నేను ప్రాపర్గా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే మెయిన్ స్టెప్ దీనికి. ఇది పెద్ద కష్టం కాదనుకుంటాను. సో దాంట్లోనే వేసుకోవచ్చు కదా అంటే, దాంట్లో వేసుకొని చేసే టేస్ట్కి ఇలా కలుపుకొని చేసే టేస్ట్కి తేడా ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకే దీంట్లోనే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా ప్రాపర్గా నీట్గా కలుపుకోండి. ఉప్పు కారం అన్నీ ప్రాపర్గా కలిసాయి కదా.
ఓకే, యా, ఇలా నీట్గా కలిసింది కదా. ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టుకుంటాను. చూడండి, హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను ఒక్క నిమిషం. దీనికోసం నేను మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వెల్లుల్లి, ఉల్లిగడ్డ, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవచ్చు లేదా ఎండుమిర్చి వేసుకోవచ్చు, మీ ఇష్టం. బట్ నాకు తెలిసి ఇది బాగా సరిపోదు. ఇది వేడి చేద్దాం. సో ఇది వేడయ్యాక, కొంచెం వేడయ్యే లోపు నేను చేతులు కడుక్కుంటాను. వన్స్ ఇన్ వైల్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. నేను సో నూనె యాడ్ చేసుకుందాం. కొంచెం అంటే లైక్ 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. నెయ్యి వేసుకోవద్దండి దీనిలో, ఇది సరిపోతుంది. దీనిలో జీలకర్ర వేసుకొని, జీలకర్ర ఇంకా వెల్లుల్లి మెయిన్. జీలకర్ర వేసుకున్నాం కదా, వెంటనే కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటాను. అండ్ దంచి ఇలా కచ్చా పక్కగా దంచుకోవాలి వెల్లుల్లి. సో కచ్చా పక్కగా వెల్లుల్లి దంచుకుంటే హ్యాపీగా నీట్గా ఫ్లేవర్ఫుల్గా రెడీ అవుతుంది. మెయిన్ ట్రిక్ దీంట్లో ఇదే అండి.
మిక్స్ చేశారు కదా, దీంట్లో ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, ఉల్లిగడ్డలు వేసుకోండి. ఉల్లిగడ్డలు కచ్చా పక్కగా, అంటే మరీ సన్నగా కాదు, లావుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇది మెయిన్. దీంట్లో మీరు ఇంకేమన్నా యాడ్ చేసుకోవాలంటే వెజిటేబుల్స్ మీ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు. ఓకే, దాంట్లోకి నేను ఇప్పుడు బీన్స్ ఇంకా ఇది వేసుకుంటున్నాను, వేసుకోకుండా నడుస్తుంది, ఇది కూడా వేసుకుంటున్నాను. కానీ లేకపోతే వేసుకోకుండా నడుస్తుంది. మెయిన్గా మాత్రం ఉల్లిపాయ, వెల్లుల్లి అండ్ జీలకర్ర మెయిన్ అండి. ఓకే, అది ఉండేటట్టు చూసుకోండి. కొంచెం పసుపు వేసుకుందాం లైట్గా. వెల్లుల్లితోటి ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా గరం మసాలా అవసరం లేదు. జీలకర్ర ఫ్లేవర్ ఇంత బాగుంటుందా అనేట్టు జీలకర్ర ఫ్లేవర్ కొట్టేటట్టు తెలుస్తుంది మనకి. సో ఉల్లిగడ్డ మరీ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఉడికితే సరిపోతుందండి. జస్ట్ ఇట్లా మిక్స్ చేసుకుందాం. వెల్లుల్లి ఆయిల్లోకి మంచిగా ఉడికి ఫ్లేవర్ఫుల్గా ప్రిపేర్ చేస్తుంది. అది మనం తిన్నప్పుడు చాలా సూదింగ్గా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, హ్యాపీగా గొంతులోకి పోతుంది, లైక్ హీలింగ్ టైప్ అవుతుంది. అప్పటి కాలంలో అల్లం వెల్లుల్లి తిని బాగుంది, చాలా హ్యాపీగా, ఏమన్నా బాగాలేకపోతే నోరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది చేసుకుని తినేవాళ్ళు కదా, అలా అనిపిస్తుంది. So hello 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 hello, thanks for joining. So అలా, సో మెయిన్గా దీంట్లోకి జీలకర్ర, ఉల్లిగడ్డ అండ్ then వెల్లుల్లి అండ్ ఉప్పు కారం కలుపుకున్న అన్నం. ఇది తర్వాత మిగతాది ఏదైనా కూడా మీరు you can use it or skip it. Okay, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మెయిన్గా మాత్రం ఇదండి, ఒక్కసారి తిన్నారంటే ఖచ్చితంగా యాడ్ చేసుకుంటారు. Hello hello hello, thanks for joining, thanks for joining. Hi Bapeshwari, hi hi Subbarao, hi Venkateswarlu, hi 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 Venkata Subbaiah Tangaturu, thanks thanks, 5 likes, thank you thank you, thanks Vijayalakshmi, thanks for joining. So ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది మెయిన్గా మా అమ్మమ్మ చేసేవాళ్ళు. మా అమ్మమ్మ చేసినప్పుడు హ్యాపీగా తినేవాళ్ళం. సో ఒకసారి పెళ్ళాక మా ఆయన చేసేస్తే లైక్ అప్పటి నుంచి అది నేర్చుకొని పెట్టుకున్నాడు, ఎక్కడ నేను చేయకపోయినా నేను చేసేసుకుందాం కానీ మిస్ అయ్యేది లేదని. Where's your live ma'am? ఇది లైవే అండి యాక్చువల్గా. సబ్స్క్రైబ్ చేస్తాను, మీరు చేస్తారా? సబ్స్క్రిప్షన్కి కాస్ట్ ఏం లేదండి. So I don't mind subscribing your channel. If you have, please mention in the comment box. I do that, not a problem. So So thanks for joining. Thank you, thank you. Hi, thanks, thanks being live. ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి? నేను ఆల్మోస్ట్ ఆల్ 2 డేస్ నుంచి నాది ఇడ్లీ అవుతుంది. సో అందుకనే నిన్న పైనాపిల్ కొంచెం ట్విస్ట్ కోసం పైనాపిల్ చేశాను, చాలా బాగుండింది. Like everyone enjoyed it like anything. And నిన్న కాబూలీ చెనా ఏదైతే చేశానో ఓన్లీ 2 స్పూన్స్ తోటి ఆయిల్, 2 స్పూన్స్ ఆయిల్ అంటే 2 స్పూన్స్, 2 టీ స్పూన్స్ నెయ్యితోటి కాబూలీ చెనా చేశాను. లైక్ మా హస్బెండ్ బయటికి వెళ్ళి ఉండే, మధ్యాహ్నం వచ్చేటప్పటికి like he was asking like mutton వండావా, what's the smell and aroma అని. సో నో అలా కాదు ఇది చేశానంటే like he enjoyed the whole dish the entire day. It happens every time, like అది వెజ్ అయినా కూడా హ్యాపీగా తినేయచ్చు. నూనె వేస్తేనే బాగుంటుంది, నూనె వేస్తేనే బాగుంటుంది అని అలా ఏం ఉండదండి. సో మనం వండే ప్రకారంగా వండితే హ్యాపీగా you are aware of the ingredients and that will make the magic. ఇది కూడా నూనె లేకుండా చేయొచ్చు, but first I wanted to show how actually you do and how you can shift to the healthy version. That is what I'm trying to do right away. So ఇలా మిక్స్ చేశాను కదా, సో ఇంకొంచెం వేడవనిద్దాం. ఇప్పుడు నేను కారం అన్నం, లైక్ కారం అన్నం ఏంటంటే జస్ట్ ఈ అన్నంలోకి నేను కారం ఉప్పు వేసి కలుపుకొని పెట్టుకున్నాను. So closely shuffle this. హ్యాపీగా పెద్ద మంట మీదనే పెట్టుకోవాలి, ఇది ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఏమంటారు వేడి అవ్వాలి. సో అందుకనే నేను పొయ్యి మీదనే పెట్టుకొని వేడి హై ఫ్లేమ్లోనే కలుపుతున్నాను. మీరు ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసినా కూడా గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అది వేడి అవ్వడానికి ట్రై చేస్తుంది, కుక్ అవ్వడానికి కాదు. మనకు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, it's already cooked rice. So వేడి అవ్వడానికి కోసం హై ఫ్లేమ్ పెట్టి కలుపుతూ ఉండాలి అక్కడే. చూడండి ఎంత కలర్ఫుల్గా అయిందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Hi Rama, hi Sita, hello. I don't know if they are your family members. అందరికీ హాయ్ అండి. బాపేశ్వరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్. కృష్ణ దేవుడి పేర్లు చదువుతున్నారా అండి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళ పేర్లు అవి? Let me know in the comment box so that I will be clear. అన్నీ దేవుని పేర్లాగానే ఉన్నాయి కదండి.
So hello, hello, hello. Yeah, so one more minute to go. ఇంకొంచెం వేడవ్వాలి. You have to feel like when you are touching this, you have to feel it is hot. So that time you could stop it and you could have it hot. And ఒకవేళ మళ్ళీ మీరు మధ్యలో ఎవరైనా వచ్చి తింటాం అనుకున్నప్పుడు వాళ్ళకి మళ్ళీ ఖచ్చితంగా వేడి చేసి ఇవ్వండి. ఆ ఫ్లేవర్ఫుల్గా హాట్గా ఉన్నప్పుడు ఆ టేస్ట్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. సో ట్రై this way. ఖచ్చితంగా మీ మెన్యూలో యాడ్ చేసుకుంటారు. ఖచ్చితంగా వారానికి ఒకసారి ఒకవేళ పొరపాటున అన్నం మిగిలితే మాత్రం will be jumping around to make this. అంత బాగుంటుంది ఇది, ట్రస్ట్ మీ. అండ్ ఒకవేళ బాగా లేకపోతే బాగాలేదనే చెప్తాను. I don't mind because we don't want to spoil our day, right? So అందుకనే. యా, సో చూసారు కదా, సో ఇంకొంచెం వేడవ్వాలి. Now that is done. So ఇంకొంచెం వేడవ్వాలి, ఇంకొక మినిట్. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. యా, సేమియా పులిహోర వండడం వచ్చండి. మీరు తింటానంటే ఎప్పుడన్నా చేస్తాను నేను, లైక్ చేసినప్పుడు లైవ్ ఖచ్చితంగా చేస్తాను. యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే సేమియా లైక్ మైదాతో ఉంటుందని మా హస్బెండ్ సేమియా ఉప్మా చేయనియరు యాక్చువల్గా. బట్ నాకు చాలా ఇష్టం సేమియా, చాలా బాగా కుదురుతుంది. అండ్ సేమియా పులిహోర అయితే చాలా సింపుల్ రెసిపీ అండి. నేను చేసినప్పుడు ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ చేస్తాను. మీరు ఎందుకు తినలేదండి, తినచ్చు. జస్ట్ మీకు టెక్స్చర్ మారుతుంది. రైస్ బదులు లైక్ మీరు పులిహోర సేమ్ టేస్ట్ ఉంటుంది. సేమ్ సేమియా పులిహోర చేసుకుంటే సేమ్ టేస్ట్ ఉంటుంది. బట్ ఏమంటారు లైక్ ఆ టెక్స్చర్ అనేది మారుతుంది. అన్నం బదులుగా సేమియాకు ఉండే టెక్స్చర్ మారుతుంది కాబట్టి కొంచెం టేస్ట్ అనేది లైక్ మీకు తినేటప్పుడు కొంచెం ఫీలింగ్ అనేది టేస్ట్ అనేది మారుతుంది, అంతే తప్ప ఏం ఉండదు. నేను ఎప్పుడైనా చేసినప్పుడు మీకు చూపిస్తాను. కావాలంటే మీరు ఏం చేయొచ్చు అంటే మీరు హాట్ బాయిల్లో నూడిల్స్ ఎలా ఉడకబెడతారో అలా కొంచెం జాగ్రత్త 1-2 మినిట్స్కే తీసేయాలి. వెంటనే తీసేసి చల్లారనిచ్చి వాటర్ పోసేసి దానిలో కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టేసుకొని వాటర్ అంతా డ్రైన్ అయ్యాక పులిహోర పేస్ట్ ఉంటుంది కదా, అది మీరు ఏదైతే చింతపండు పులుసుతో చేస్తారో దాన్ని మీకు కావాల్సినంత దీంట్లో మిక్స్ చేసుకొని తినేయడమే. అంత సింపుల్ రెసిపీ అది. ఎవరైనా ఏమన్నా చేసుకొని తినచ్చండి, అట్లా ఏం లేదు. నేను నిన్న మా వాళ్ళు ఎవరో వస్తే పైనాపిల్ మీరు మార్నింగ్ ఆయిల్ ఫుడ్ తినండి. See, everyday I shuffle. నేను 2 డేస్ నుంచి లైక్ నిన్న మొన్న ఇడ్లీ పిండి ఇడ్లీ చేశాను. అండ్ నిన్న మిల్లెట్స్ తిన్నాం మేము ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్. అండ్ ఈరోజు అన్నం మిగిలిందని, పిల్లలకు మాత్రమే అన్నం రైస్ వండుతామండి. సో ఆ అన్నం మిగిలిందని నేను ఇలా ఫ్రైడ్ రైస్ చేశాను. సో పాడేయలేం కదండి. అండ్ అందుకే నేను 1.5 స్పూనే వేసి ఈ ఫ్రైడ్ రైస్ చేశాను. సో వేస్ట్ అవ్వద్దని. సో మనకు తగ్గట్టు నడుచుకుంటాం కదండి. సో అన్నీ పాడేసుకుంటే ఎలా అవుతుందో చెప్పండి. You can waste food, right? So ఇవాళ అర్థమైంది కదా ఇంత మిగులుతుందని. సో ఇంకొంచెం తక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటాను అంతే. సో అలా ఇడ్లీ, జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ, పొంగల్, ఉడిపి అన్నీ చేస్తామండి. Like we do all the అన్నీ మీరు చెప్పిన అన్నీ నేను వండుతాను హ్యాపీగా. జొన్న రొట్టెలు చేసుకుంటాను మేము, పొంగల్ చేసుకుంటాము, రాగి జావ చేసుకుంటాము, జొన్న గడక చేసుకుంటాము, అన్నీ చేసుకుంటాము. We enjoy all types of food. So ఇది వేడైంది, మొత్తం అయిపోయిందండి. అవునా అండి, నాకు తెలియదు ఆ విషయము. నేను ఒకసారి కనుక్కొని దాన్ని బట్టి ఫాలో అవుతాము. Thanks for your information అండి. He says like 6 hours తర్వాత అన్నం అలానే ఉంటే అది విషంతో సమానం అంట, we should not eat అని చెప్తున్నారు. But I have seen a video where they have shown like అన్నం మిగిలిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టారు. నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను ఎప్పుడు రైస్. ఫ్రిడ్జ్లో పెట్టారు. ఆ ఫ్రిడ్జ్లో పెట్టినందుకు they will gain some more nutrient value అని చెప్పారు. I don't know how far it is true. So let's discuss offline or I will check from my end and I let you know. Thanks for your info. I will double check whether it is correct or not. So that way will do. But maximum అన్నం అయితే అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తున్నాము. సో ఎందుకు అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాం అంటే, యాజ్ you said already, అప్పట్లో మంచిగా ఉండేది, ఇప్పుడు క్వాలిటీ అనేది తగ్గిపోయింది. అయితే మేము ఏం చేస్తామంటే, ఈ రైస్ చూసారు కదా, ఇది పాలిష్ లేని రైస్ అండి. సో ఇది 2-3 కేజీస్ ఆఫ్ రైస్లో 1 కేజీ ఆఫ్ ఈ రైస్ మిక్స్ చేస్తాము. సో that ఏమంటారు, కొంచెం హెల్దీ వాల్యూ ఉంటుందని. So that is how we follow. So thanks for your information. Thanks for joining live. Yeah, ఇది అయిపోయిందండి, ఇంకా ఆఫ్ చేస్తున్నాను. Thank you, thank you. Okay అండి, thank you for your suggestions. Thank you all. Thanks for joining. Yeah, cheers, bye.